గుడివాడలో సభ పేరుతో కులాల మధ్య అలజడులు సృష్టించేందుకే వైకాపా నాయకులు ప్రణాళికలు సిద్ధం చేశారని, పేర్ని నాని వీడియోతో వైకాపా కుట్రలు భగ్నమయ్యాయని DCMS chairman why Nageswararao Yadav అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర మాదిగ corporation director Dharur James, Kurnool parliament BCL అధ్యక్షులు సత్రం రామకృష్ణుడు, పార్టీ నాయకులు మంచాలకట్ట భాస్కర్ రెడ్డి, ఆదాంలతో కలిసి ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల్లో వస్తున్న స్పందన చూసి వైసీపీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారని, అరాచకాలు కుట్రలు చేసే వైసీపీ విధానాలను సాగనివ్వమని, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడితే ప్రభుత్వం శిక్షించేందుకు సిద్ధంగా ఉందని అన్నారు.
ఒకవైపు చేస్తా ఉంటే చూసి ఓర్వలేని ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి చేయాలి అనే ఒక పన్నాగం పన్నుతా ఉన్నారు. మేమందరం హెచ్చరించేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ పేర్ని నానికి కానీ, తెలుగుదేశం పార్టీ అంటే మా పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ ఇస్తూ మరి స్థానిక సంస్థల్లో 24%లో మీరు ఎలక్షన్ చెప్పారు. మేము వచ్చిన వెంటనే 34% జరుపుతామని మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ మీ కళ్ళకు కనపడడం లేదా? ఒక తుక్కు పరిశ్రమలు తీసుకొచ్చి దోచుకుందాం అనే ఆలోచన తప్పితే వేరే ఆలోచన మీకు కనపడడం లేదు. మీరు కానీ ఇలా ప్రవర్తిస్తే బట్టలు ఉప్పించుకుంటే రోజు ఈ ప్రజల చేతిలో మీరు అనుభవించే రోజు వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.